అందరికీ నమస్కారం అండి నా పేరు సారిక ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు ఈ కాలం పిల్లలు ముందుగా ఈ కథ మొత్తం కూడా ఒక అత్తగారు కొత్త కోడల్ని ఎట్లా ట్రీట్ చేస్తారు కొడుకున్నప్పుడు అలాగే బయట వాళ్ళ దగ్గర కోడలు గురించి చెప్పి చెప్పినట్లుగా తను మంచిది కోడలు మంచిది కాదన్నట్లుగా అలాగే తన తనే పనులన్నీ చేస్తున్నట్లు కోడలు చేయనట్లుగా ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదండీ ఫస్ట్లో అత్తగారు చేసేవి ఆ తర్వాత అత్త కోడలు ఇద్దరు అన్నీ కలిసిపోతేలేండి ఇవన్నీ ఫస్ట్లోనే ఉంటాయి ఇవన్నీ గురించి ఈ కథ మొత్తం తిరుగుతూ ఉంటుందండి ఇంకా కథలోకి వెళ్ళిపోదాం మీ అబ్బాయి కోడలు వేరు వెళ్తున్నారటగా అంతేలేమ్మ ఈ కాలం పిల్లలు నాలుగు నెలలు అత్తమామలతో ఉండేటప్పటికీ ఓర్పైపోతుంది ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికి వెళ్ళేది కూడా గుమ్మం దగ్గర ఆగింది లహరి అత్తగారి సమాధానం వినడానికి మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు కొత్త ఇల్లు అద్దెకి ఇవ్వడం ఇష్టం లేక వెళ్తున్నారు రేపు ఏ పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు నేనే కదా వాళ్ళని చూడాలి అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలిపడబోయింది లహరి ఇంట్లో ఏ మాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అనే అత్తగారు పక్కింటి ఆవిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదంటే అమ్మ అన్నట్టు ఆవిడ చెడ్డది కాదు కోడలి ఎంపిక కొడికే చేసుకోవడం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్లు ప్రవ ప్రవర్తిస్తోంది కానీ తనని చెడ్డ చేయడం లేదు మంచిదే అనుకుంటూ లోపలికి అడుగు పెట్టింది పక్కన ఆంటీని బాగున్నారా అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ గారు అంటూ వెళ్ళిపోయింది ఉమా భాస్కర్లకు ఒక్కడే కొడుకు విక్రమ్ ఈ కాలపు పిల్లలందరిలాగానే అతను కూడా హైదరాబాద్లో పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి విషయానికి వచ్చేసరికి తనతో పని చేస్తున్న లహరిని చేసుకుంటానని చెప్పాడు ఎక్కడా అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవడం వల్ల ఇరువైపుల వాళ్ళు ఒప్పుకున్నారు కానీ తనకి సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద తన ప్రమేయం లేకుండా కోడలిగా వచ్చిందని లహరి మీద చిన్న అలక ఉంది ఉమకి అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య ఉమ ఒక ఫక్తు మధ్య తరగతి గృహిణి భర్త కొడుకు తన గుప్పెట్లో ఉండాలనే రకం అలాగని చెడ్డది కాదు అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చె చెప్పుకుందామనుకునే మహిళ లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండడం కల్పించుకొని పనిచేద్దామన్నా చెయ్యనీయకపోవడం మళ్ళీ ఇంట్లో పని అంతా తాను ఒక్కతే చేస్తున్నాననడం కొంచెం చికాకు తెప్పించాయి తత్వం వేరు ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తారని ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది అందుకే లహరిని ఏమీ చెయ్యనిచ్చేది కాదు మళ్ళీ అందరి ముందు ఆఫీస్లో అలసిపోయి వస్తుంది ఇంట్లో ఏం పనిచేస్తుందిలే పాపం అనేది చూసేవాళ్ళకి ఎంత మంచిదో ఈ విడ అనిపించేటట్లు ఈ సంగతి లహరి తల్లి విజయ్కు బాగా అర్థమైంది ఎంతైనా ఆవిడ ఒక తల్లేగా లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాట్ సరిగ్గా అప్పుడే రెడీ అవ్వడం అది వీళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఉండడం ఇంకా కలిసి వచ్చింది కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా చెప్పింది ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు ఆ రోజు కొడుకు కోటలు కోడలు కొన్న పదివేల పట్టు చీర కట్టుకొని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండుసార్లు చెప్పుకొని తిరిగింది ఉమా ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం అందుకని ఫ్లాట్కి మారిన శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు అటు ఇటు ఉమా దగ్గరకో అటు లహరి పుట్టింటుకో వెళ్ళడం తమకు కావలసినవి చేయించుకొని తినడం వాళ్లతో గడపతంతో పెద్ద దూరంగా ఉన్నట్టు భావన ఎవరికీ రాలేదు ఉమా చదువుకున్నది కానీ కొన్ని విషయాలు తెలుసుకోవడంలో అలసత్వం చేసి ఉండేది ముఖ్యంగా బ్యాంకుకు వెళ్ళడం గూగుల్ పే చేయడం ఏటీఎం వాడడం నేర్చుకోలేదు తనకి క్రెడిట్ కార్డ్ ఇప్పించిన ఎప్పుడూ వాడేది కాదు పిన్ మర్చిపోతే ఎలా ఎవరైనా చూసి వాడేస్తే ఎలా లాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమకి విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు మీరు పెద్దవాళ్ళు అయ్యారు కనుక మీ హెల్త్ కార్డు గురించి ఎమర్జెన్సీ నెంబర్ల గురించి తెలుసుకుంటూ ఉండడం మంచిది అని నాకు ఎందుకురా ఇవన్నీ మీరున్నారుగా అని పట్టించుకునేది కాదు గృహప్రవేశం తరువాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు ఉందామని భాస్కర్ సరదా పడ్డా పనికి వంటకి మనిషిని పెట్టాం మీరు వస్తే అంత రెస్టే అని లహరి విక్రమ్ చెప్పినా ఒక్కసారి మాత్రం వెళ్ళారు అక్కడ నాకు తోచదు వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనం ఏం చేయాలి అక్కడ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్ళేది కాదు ఇంకొకసారి నుండి ఇద్దరు మనుషులకి వంట మనిషి ఏమిటి పాలు లేని కాఫీలు ఉప్పు కార నూనె లేకుండా వంటలు రొట్టెలు సలాడ్లు మొలకలు వీటితో కడుపు నిండుతుందా లహరి హాయిగా ఏ పంజాబీ డ్రెస్సు చీర కాకుండా ఏమిటా ఫ్యాంటు షర్టు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్ళ ఫైజవాలు ఏమిటి అని భాస్కర్ దగ్గర సనుగుతూనే ఉండేది ఫ్లాట్కి వెళ్ళిన నాలుగు నెలల్లో లహరి కారు కొనుక్కొని ఆఫీసు కారులో వెళ్ళేది చక్కగా బంగారం వజ్రాలు కొనకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారు అని ఉమాస్ అణుగుతూ ఉంటుంది అప్పటికి ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా ఏం చెప్పమంటారు వదిన గారు ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు వాళ్ళు అనుకున్న చేయడమే అనేసరికి ఊరకుంది భాస్కర్ మాత్రం వాళ్ళు చిన్న పిల్లలు కారు మనకంటే లోకం బాగా తెలుసు వాళ్ళ సంపాదన వాళ్ళ ఇష్టం నువ్వు అనవసరంగా కల్పించుకొని ఏదైనా అంటే నువ్వు చెడ్డ అవ్వడం తప్ప వేరే ఉండదు అంటుండేవాడు రోజులు బానే గడుస్తున్నాయి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు సంక్రాంతి దగ్గరకు వస్తోంది ఆ రోజు కొడుకు కోడలు పండక్కి వస్తారని ఉమా ఏవో పిండి వంటలు చేయడంలో మునిగిపోయింది హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్ ఉన్నట్టుండి డబాల శబ్దం వినిపించి ఉమ హాల్లోకి వచ్చి చూసింది ఏమండి అంటూ అరిచింది భాస్కర్ గుడ్డు గుడ్లు తేలేసి నోరు తెరుచుకొని కింద పడిపోయి ఉన్నాడు అతన్ని అలా చూసిన ఉమకి గుండె ఆగినంత పని అయింది ఏమండి అంటూ కుదిపిన కదలిక లేదు అతను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉందనడం అన్నం తినబుద్ధి కాదనడం గుర్తుకు వచ్చాయి పక్క వాళ్ళు ఎదురు వాళ్ళు పండకి ఊరు వెళ్ళారు గబగబా విక్రమ్కి ఫోన్ చేసింది అది అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది వెంటనే లహరికి చేసింది లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారు అంటూ ఏడ్చేసింది ఒక్క నిమిషం లహరికి ఏమీ అర్థం కాలేదు వెంటనే తేరుకొని కంగారు పడకండి అత్తయ్య కదిపి చూడండి అన్న లహరితో లేదమ్మా కదలడం లేదు నాకు భయంగా ఉంది ఏం చెయ్యను విక్రమ్ ఫోన్ కలవట్లేదు ఏడుస్తూనే అంది అత్తయ్య విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగళూరు వెళ్ళాడు ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను అంటున్న ఉమతో నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఈలోగా మీకు మెడికల్ ఎక్కడ ఎక్కడున్నాయో తెలిస్తే తీసిపెట్టుకోండి అని ఫోన్ పెట్టేసింది అవసరం వస్తుంది అనుకున్నాడో ఏమో ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు అవి తీసుకొని పొయ్యి ఆపి బ్యాగు కొంత డబ్బు తీసుకొని వచ్చేలోగా ఎవరో పిలిచారు చూస్తే తన ఇంట్లో పనిచేసే భర్త రాజు అతను ఆటో నడుపుతాడు చిన్నమ్మ ఫోన్ చేశారు సారికి బాగాలేదట కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది ఇంతలో రాజు ఫోన్ మోగడం అమ్మ సరేనమ్మా అనడం చూసి లహరి ఫోన్ అనుకుంది యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్స్లో ఎక్కించాక తను కూడా ఎక్కింది రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు అంబులెన్స్లోనే వాళ్ళు వైద్యం మొదలుపెట్టారు బీపీ చూడటం ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు ఆస్పత్రికి వెళ్ళి అతన్ని దించడానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకి ఏదో చెప్పాడు వెంటనే ఆ డాక్టర్ పరిగెత్తుకు వచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకువెళ్ళి వైద్యం మొదలుపెట్టారు ఉమని బయట ఉండమన్నారు సమయం ఎంత గడిచిందో తెలియదు కానీ లహరి రావడం చూసి తను లేచి అమ్మ మావయ్య అంటూ లహరి చెయ్యి గట్టిగా పట్టుకుంది ఏమీ కాదత్తయ్య భయపడకండి విక్రమ్ కూడా వస్తున్నాడు ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారు అబ్బాయి నా స్నేహితుడు తను ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటుండగానే ఆ డాక్టర్ గారు బయటికి వచ్చారు లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మామయ్యకి అని అడిగింది బీపీ సడన్గా ఎక్కువై మైల్డ్ స్ట్రోక్ వచ్చింది అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగా నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను దానితో ఆయన అవయవాలకి ఇబ్బంది ఉండదు కొంతకాలం మందులు పూర్తిగా విశ్రాంతి కావాలి ఇక్కడ నాలుగు రోజులు ఉంచి పంపుతాం ఇప్పుడు ఐసీయూకి పంపి రేపో ఎల్లుండో రూమ్కి మారుస్తాం చెప్తుంటే పక్కన ఉమా కూడా వింటోంది మా అత్తయ్య అని లహరి చెప్తే ఉమని చూసి ఏమీ పర్లేదమ్మా గండం గడిచింది మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి ఒక్కసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని రండి అనునయంగా అంటే ఉమకి కళ్ళ నీళ్లతో నమస్కారం చేసింది ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు కొడుకుని చూసేసరికి దుః దుఃఖం ఆకు ఆపుకోలేకపోయింది ఉమా విక్కీ అంటూ కొడుకుని పట్టుకొని ఏడ్చేసింది ఏమీ భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు కానీ అతని కళ్ళలో కూడా నీళ్లు వచ్చాయి లహరి ఓదార్పుగా అతని భుజం మీద చెయ్యి వేసింది ఇంతలో నర్సు వచ్చి ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి ఆయన్ని చూడండి మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమా లోపలికి వెళ్ళింది ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తను చూసి ఏడుపు వచ్చినా నువ్వు నాన్నను చూసి ఏడవద్దు అంతా బాగుందని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా చెయ్యి నొక్కి ఇంకో రెండు రోజులంతే మనం ఇంటికి వెళ్ళిపోతాం అంతా బాగుందన్నారు డాక్టర్ అని చెప్పింది బయటికి వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు ఐసీయు దగ్గర ఎవరినీ ఉండనియడం లేదు అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెంసేపు ఉంటామంటే లహరి ఉమా లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు ఇంటికి వెళ్ళేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లో ఉంది వెళ్ళగానే వీళ్ళకి వేడిగా టీ పెట్టి ఇచ్చింది గీజర్ వేశాను అంటే ఉమా లహరి స్నానం చేసి వచ్చారు వీళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు గ్లాసులు అన్నీ అమర్చింది భోజనానికి అన్నం కూర పచ్చడి సాంబార్ పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి వెళ్ళిపో స్వరూప రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళ్తారు అంది సరేనమ్మా పెద్దసారు ఎలా ఉన్నారు అడిగింది స్వరూప బాగున్నారు నువ్వు ఆటోలో వెళ్ళు డబ్బులున్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే వద్దమ్మా ఉన్నాయి అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయింది మనం ఆస్పత్రిలో ఉన్నాం కదా ఈ అమ్మాయి ఎలా వంట చేసింది అడిగింది ఉమా ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తను వచ్చి అన్ని పనులు చేస్తుంది అన్న లహరితో పర్వాలేదా ఇంట్లో డబ్బులు అవి ఉంటాయి అంది ఉమా లేదత్తయ్యా మేము క్యాష్ ఎక్కువ పెట్టాం అన్నీ ఫోన్పేలోనే ఇంట్లో బంగారం ఉంచను ఇంకేమి తీసుకుంటుంది హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలు ఉన్నాయి అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు మీరు మళ్ళీ పొద్దునే ఆసుపత్రికి వెళ్ళాలి ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూమ్లోకి వచ్చి పడుకున్న ఉమా మనసులో రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి తను వీళ్ళని ఈ కాలం పిల్లలు బాధ్యత తెలియదు డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకొని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్చింది అందుకే అతను బతికి బయటపడ్డాడు ఇప్పుడు ఇంటికి వచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రి వచ్చి వేడిగా అన్ని చేసింది తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం ఇవ్వగలదా ఎందుకంటే తనకి మనుషుల మీద నమ్మకం తక్కువ లహరి అన్నట్టు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకు ఏముంటాయి భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడూ విసుగ్గా మాట్లాడడం తప్ప సవ్యంగా మాట్లాడలేదు పనివాళ్లకు అలసి ఇవ్వకూడదు అని భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి లహరి వాళ్లతో చక్కగా మాట్లాడబట్టి ఇవాళ ఒక్క ఫోన్ చేయగానే రాజు పరిగెట్టుకొచ్చాడు లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా విందో కనుక్కుంది లహరికి కారు ఉండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి అదే తను చెప్పినట్టు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం లాకర్లో పెట్టడం తప్ప భాస్కర్ అన్నట్టు ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు వాళ్ళ సంపాదనను ఎలా సుఖంగా